జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. రేపే ఏప్రిల్ 6 ఆదివారం శ్రీరామనవమి. అందరికి కూడా చాలా ఇష్టమైన పండుగ. ప్రతి ఒక్కరం కూడా స్వామివారిని పూజించుకొని పానకం, వడపప్పు, చలిమిడి వంటివి అందరికీ కూడా పంచుతాం. దాంతోపాటుగా ఈ 5 విషయాలు తప్పకుండా అయితే చేయాలి. స్వామివారు మధ్యాహ్నం 12 గంటలకి పునర్వసు నక్షత్రంలో జన్మించారు కదండి. కానీ 2025లో ఉదయం 10 గంటల వరకే నవమి తిథి, అలాగే పునర్వసు నక్షత్రం అనేది 10 గంటల వరకే ఉంది. ఆలోపే పూజ చేయండి. 2, మనం పెట్టే పానకం, వడపప్పు, చలిమిడి పైన తప్పకుండా మనము తులసి దళాలను సమర్పించుకోవాలి. 3, అందరం కూడా శ్రీరామ అష్టోత్తరాలు కానీ, శ్రీరామ నామాలు కానీ, అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం చదువుతాం కదా, దాంతోపాటుగా లక్ష్మీదేవి స్వరూపమైన సీతాదేవిని కూడా కుంకుమతో అమ్మవారి అష్టోత్తరాలు జపించుకోవాలి. దానం అనేది ఈ రోజున చేస్తే చాలా మంచిదండి. అవి ఎలాంటివి అంటే మంచినీరు, మజ్జిగ, చెప్పులు, బట్టలు, గొడుగు వంటివి దానం చేస్తే చాలా మంచిది. పేదవారికి, లేని వారికి అన్నం పెడితే మరింత మంచిది. తప్పకుండా స్వామికి తులసీమాలను సమర్పించుకోవాలి. అవి లేని ఎడల తులసి దళాలనైనా సమర్పించుకోవాలి. 9 దీపాలని స్వామికి మనం ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకు అనేది మన ఛానల్లో పూర్తిగా అనేది వీడియో చేసి అక్కడ మీరు తెలుసుకోవచ్చు. జై శ్రీరామ్ అని కామెంట్లో పెట్టండి. జై శ్రీరామ్.